శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా మిధున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మిధున రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో రవి శుక్రులు, కర్కాటకంలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహు సంచరిస్తున్నారు. అలాగే ఈ మాసంలో రవి, కుజ, బుధ, శుక్రులు వారు వారున్నటువంటి రాశి స్థానం నుంచి పక్క రాశి స్థానంలోకి మారడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించి చూసినట్లయితే మిధున రాశి వారికి ఈ మాసం ఊహించని విషయాలన్నీ జరగబోతున్నాయి, అనూహ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే మీరు ఏ విషయంలో అయితే మంచి కాన్ఫిడెంట్గా ఉంటారో, మీ యొక్క కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో ఆ విషయానికి సంబంధించిన దాంట్లో మీకు వ్యతిరేకంగా జరిగేటువంటి కొన్ని పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, ఏ రకమైన నిర్ణయాలని, ఏ అంశాలని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు చేస్తే ఈ కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి కాలం నుంచి బయటపడగలుగుతాం, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మొట్టమొదటగా మిధున రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే, విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగానే ఉంది, కానీ ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలోనే మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణం ఇదేదా విదేశీ విద్య కోసం చేసేటువంటి ప్రయాణాలు ఏవైతే ఉంటాయో ఇది కూడా ద్వితీయార్థంలోనే సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంత చదివినా కూడా కొన్ని సందర్భాల్లో మర్చిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక మిధున రాశి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి, లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఒకవేళ అది మీకు రాకపోయేటట్లయితే ఇలా సెల్ ఫోన్లో పెట్టుకుని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రెగ్యులర్గా వినేటట్లయితే చక్కటి విద్యాయోగం కలుగుతుంది. నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఉద్యోగ ప్రయత్నాలని మరింత ముమ్మరంగా చేయవలసి ఉంటుంది. ఎంత కష్టపడ్డా ద్వితీయార్థంలోనే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ద్వితీయార్థంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మిధున రాశి వాళ్ళకి వీళ్ళకి బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు, రావాల్సిన బకాయిలన్నీ వస్తాయి. ఉద్యోగస్తుల విషయంలో మాత్రం మిధున రాశి వాళ్ళ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి వాళ్ళ ఉద్యోగ విషయంలో ఎటువంటి ఇబ్బందులు గోచరించడం లేదు. అలాగే ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులైతే కొంతవరకు మంచి డెవలప్మెంట్ కూడా గోచరిస్తుంది. కాబట్టి మిధున రాశి ఉద్యోగస్తుల విషయంలో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరత లేదు. అది ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం కావచ్చు. ఇకపోతే వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే కొన్ని వ్యాపారాలు అయితే అనూహ్యంగా పుంజుకుంటాయి, కొన్ని వ్యాపారాలు కొంత డల్గా ఉండే పరిస్థితి ఉంటుంది. వాటిల్లో కొన్ని విషయాలు మాత్రం తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా గురువుకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, అంటే విద్యాలయాలు, దేవాలయాలు, ఆధ్యాత్మిక కార్యకలాపాలు ఇవన్నీ కూడా కొంత స్లోగా ఉంటాయి. అలాగే బంగారం, వెండి వ్యాపారాలు కూడా కొంత స్లోగా నడిచేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే ఈ శని కారకత్వానికి సంబంధించినటువంటి పత్తి, ఇనుము, అలాగే కాంట్రాక్ట్ మెటీరియల్, బిల్డింగ్ మెటీరియల్ ఇటువంటివన్నీ కూడా మిధున రాశి వాళ్ళకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. వ్యాపారంలో లాభాల కోసం కొంత అధికంగా కష్టపడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి ఏ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి బాగుంటుంది అంటే, ఎవరైతే స్పెక్యులేషన్స్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తుంటారో, అంటే స్టాక్ మార్కెట్స్, స్టాక్ బ్రోకింగ్ ఇటువంటివి చేస్తుంటారో వాళ్ళకి బాగుంది. అలాగే ఎవరైతే ఎలక్ట్రికల్స్, నిప్పుకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళకి కూడా బాగుంది. అంటే గ్యాస్ ఏజెన్సీస్ కానీ, అలాగే ఎలక్ట్రికల్స్, ఎలక్ట్రానిక్స్ వీటికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి బాగుంది. అలాగే టెక్నికల్ టీం ఎవరైతే ఉంటారో, టెక్నికల్ టీం ఎవరికైతే వాళ్ళ వ్యాపారంలో ఉంటుందో వాళ్ళ వ్యాపారాలు అయితే బాగున్నాయి. అలాగే హ్యూమన్ రిసోర్సెస్ ఇటువంటి వ్యాపారాలు కూడా మిధున రాశి వాళ్ళకి బాగున్నాయి. బడా బడా కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి మాత్రం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, వీళ్ళకైతే బాగానే ఉంది. పారిశ్రామికవేత్తలకి కూడా చాలా బాగుంది. ఇక ఈ మిధున రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే కొద్దిపాటి ఇబ్బందులు శని కారకత్వం అలాగే గురుడు కారకత్వానికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రమే బాగోలేదు. మిగిలిన అన్ని రంగాల వాళ్ళకి కూడా వ్యాపార విషయకంగా బాగానే ఉంది, లాభసాటుగానే ఉన్నటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి ఈ డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళ ప్రాక్టీస్కి ఏమాత్రం డోకా లేదు. చక్కగా యథాతథంగా మీ ప్రాక్టీస్ ఏదైతే ఉంటుందో అది కొనసాగుతుంది. ఆర్థికంగా కూడా బాగానే ఉంది. ఈ విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే కోర్టు సిబ్బంది, పోలీస్ శాఖ, అలాగే ఈ సిబిసిఐడి ఇటువంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా బాగానే ఉంది. ఇక లెక్చరర్స్, టీచర్సు వీళ్ళందరికీ కూడా బాగుంది. ఆధ్యాత్మిక రంగంలో ఉండేటువంటి మిధున రాశి వాళ్ళకి కొంచెం ఉన్నతమైనటువంటి స్థితి గోచరిస్తోంది. అలాగే జ్యోతిష్ శాస్త్రవేత్తలు, పండితులు వీళ్ళందరికీ కూడా, వీళ్ళకి కూడా మిధున రాశి వాళ్ళకి బాగానే ఉంది. ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే గోచరించడం లేదు. ఇకపోతే ఈ మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఫార్మా రంగానికి సంబంధించి ఉంటారో వాళ్ళకు కూడా బాగానే ఉంది. ఇక ఈ చలనచిత్ర పరిశ్రమ, టీవీ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా శుభ పరిణామాలే గోచరిస్తున్నాయి. మంచి అవకాశాలు వస్తాయి. పేరు, డబ్బు రెండింటినీ సంపాదించుకోగలుగుతారు. వీళ్ళ విషయంలో కూడా ఇబ్బంది లేదు. ఇకపోతే ఈ మిధున రాశి వారు పూజించవలసినటువంటి దైవం విష్ణుమూర్తిని పూజించాలి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ, సరిపడని రంగు వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. అలాగే కలిసి వచ్చేటువంటి వారం బుధవారం, కలిసి రాని వారం ఆదివారం, మంగళవారం కలిసి రావు. అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. దర్శించవలసినటువంటి దేవాలయం వైష్ణవ దేవాలయాల్ని సందర్శించాలి. అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్, రంగనాథస్వామి టెంపుల్, ఇట్లా వైష్ణవ దేవాలయాల్ని సందర్శించేటట్లయితే శుభ ఫలితాలు పొందగలుగుతారు. మరిన్ని శుభ ఫలితాలు మిధున రాశి వాళ్ళు పొందాలి అని అంటే తప్పనిసరిగా శనివారం నాడు లేదా బుధవారం నాడు ముదురు ఆకుపచ్చని పట్టు వస్త్రాలని కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఉండేటట్లయితే మిధున రాశి వారికి వచ్చేటువంటి ఇబ్బందులు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే చాలా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. అలాగే మిధున రాశి ఆరుద్ర నక్షత్ర జాతకులు మాత్రం తప్పనిసరిగా ప్రతి సోమవారం నాడు శివాలయాన్ని సందర్శించాలి. ఆరుద్ర నక్షత్ర జాతకులకి కొంత వ్యతిరేకమైనటువంటి కాలం నడుస్తోంది. అలాగే ఈ మాసం కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉన్నాయి. మృగశిర నక్షత్రం, పునర్వసు నక్షత్రం మిథున రాశిలో ఇవి రెండు కూడా ఉంటాయి. వీళ్ళకైతే బాగానే ఉంది, కానీ ఆరుద్ర నక్షత్ర జాతకులకి కొంత వ్యతిరేకమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. దీనికి తోడుగా ఎవరైతే మిధున రాశి వారు నీచ దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, అలాగే నీచగ్రహ దశలు, పాపగ్రహ దశలు అంటే శని, రాహు, కుజ మహర్దశలు ఎవరికైతే నడుస్తూ ఉంటాయో, నీచబట్టిన పాపగ్రహ దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు చేసుకోవాలి. చేసుకుంటే ఈ ఇబ్బందులన్నింటినీ కూడా తప్పించుకోగలుగుతారు. అది వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా జరిపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా మిధున రాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైతే పరిహారాలు చేయించుకోలేరో వాళ్ళు మాత్రం నేను చెప్పినట్లుగా వైష్ణవ దేవాలయాల్ని ప్రతి బుధవారం నాడు సందర్శించడం అనేటువంటిది తప్పనిసరిగా చెప్పదగినటువంటి సూచన. అలాగే ప్రతి సోమవారం నాడు శివాలయాలు సందర్శించడం అనేటువంటిది కూడా చెప్పదగిన సూచన. ఇలా చేయగలిగితే ఆర్థిక ఆరోగ్య పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోతాయి మీకు. ఇది మిధున రాశి వారికి ఆరోగ్య విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పవలసిన పరిస్థితి ఉంది. అలాగే స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు వహించాలి. కొంచెం ఎవరికైతే బీపీలు షుగర్లు ఉంటాయో కొంత అదుపు తప్పే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే మిధున రాశి వారికి చివరిగా చెప్పదగినటువంటి అతి ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే, మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే మనిషిగా పుట్టినవాడు తప్పులు చేయక, మధ్యతరగతివాడు అప్పులు చేయక తప్పదు. అయితే ఇక్కడ రుణాలు చేయటం అనేటువంటిది తప్పనిసరి పరిస్థితి అనేటువంటి చేదు నిజాన్ని మీరు అంగీకరించవలసిన పరిస్థితి ఉంటుంది. అయితే రుణాలు చేయడం తప్పు కాదు, కానీ తలకు మించినటువంటి రుణాలు చేయరాదు. అది కూడా అత్యవసరమైతే తప్ప మిధున రాశి వాళ్ళు రుణాలు ఇవ్వడం కానీ చేయటం కానీ చేయకుండా ఉండటం అనేటువంటిది మరి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏదేమైనప్పటికీ నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించి మిధున రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.